మేడం టార్చర్ భరించలేక ఉద్దేశపూర్వకంగానే తమను అన్ని విధాలుగా ఇబ్బందులకు గురి చేస్తుందని, ఉపాధ్యాయులను సస్పెండ్ చేసేంత వరకు మేం భోజనం చేసేయలేదని కస్తూర్బా గాంధీ విద్యార్థులు నిరసన వ్యక్తం చేశారు. వివరాలకు వెళ్తే మంగళవారం నార్కల్ జిల్లా నాగునూలు కస్తూర్బా గాంధీ గురుకుల బాలికల విద్యార్థినులు ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా విద్యార్థినులు మాట్లాడుతూ తమ భవిష్యత్తు బాగుండాలని తల్లిదండ్రులు కస్తూర్బా గాంధీ పాఠశాలలో తమను చదివిస్తున్నారని, దానికి విరుద్ధంగా ఇక్కడున్న ఉపాధ్యాయురాలు తమపై కక్షపూరితంగా వ్యవహరిస్తూ తమను నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వెల్లడించారు. ఉపాధ్యాయురాలు టార్చర్ కారణంగా సరిగా చదవలేకపోతున్నామని, ఇలాంటి ఉపాధ్యాయులపై చర్యలు తీసుకోకపోతే తమ భవిష్యత్తు అంధకారం అవుతుందని విద్యార్థులు తెలిపారు. స్టడీ అవర్స్కి ఆలస్యంగా వచ్చారని 9వ తరగతి విద్యార్థినికి ఇంగ్లీష్ టీచర్ 3 గంటల పాటు పనిష్మెంట్ ఇవ్వడం, ఈ విషయం మీడియాలో రావడంతో అధికారులు ఇటీవల విచారణ చేశారు. దీనికి ఉపాధ్యాయులు మాపై కక్ష పెట్టుకుని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తుందని ఆరోపణలు చేశారు. ఇంగ్లీష్ బోధించే ఉపాధ్యాయులని సస్పెండ్ చేసే వరకు మేము భోజనం చేసేది లేదంటూ భీష్మించి కూర్చొని ఆందోళన చేస్తున్నారు. అనంతరం ఇటు విషయంపై నార్కల్ జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రమేష్ కుమార్ స్పందించడం జరిగింది.
గురించి వేసిన పాఠశాల గురించి అని మీరు ఒకసారి నన్ను అర్థం చేసుకోండి. పాఠశాల ఎక్కడ బాగుంది, ఎక్కడ విద్యార్థులు మంచిగా అవుతారు, ఎక్కడ ఉపయోగం వస్తుంది అని నేను ఏటికి పంపించిన ఇక్కడికి. అయితే మీరు ఇష్టం వచ్చినట్టు ఆ పిల్లలను ఇబ్బందులు పెట్టినట్టు ఆ టైంకు లేపకుండా చేయకుండా ఏదో నాకు ఫుడ్ కావాలి అది కావాలి అని అంటే ఆయమ్మలు ఉంటారు కదా, వాళ్ళతోనే పెట్టించుకొని నువ్వు తిను. నువ్వు ఇష్టం వచ్చినట్టు పిల్లలను మేము ఇంటికన్నా పని చెప్పకుండా మేము ఇక్కడికి పంపిస్తే మీరు ఇక్కడ నరకవాసాలు పెట్టడం సార్. దాని ఎమ్మడే కఠినమైన చర్యలు తీసుకోవాలి. మీరు కాదంటే ఉడక మేము మా పిల్లలు మేము తోలుకపోతాం సార్. మీ మీద ఆబ్జెక్షన్ పెడతలేం మేము. మీకు 10,000 శరణార్థి చెప్తున్నా నేను.
ఇప్పుడు రేపు అర్ధ గంట.
అన్న, మేమైతే చాలా సఫర్ అవుతున్నాం మేడం వల్ల. ప్రతిసారి ప్రతి ఎవరి మీద కోపం తీసుకొచ్చి మా పైన చూపిస్తుందో లేకపోతే మా మీద కోపం మా పైన చూపిస్తుందో తెలియదు. కానీ మేడం వల్ల మాత్రం మేము చాలా సఫర్ అవుతున్నాము. మేడం మాత్రం మమ్మల్ని అందరినీ ఫుల్ టార్చర్ చేస్తుంది. ఫుడ్ విషయంలో కానీ, స్టడీ విషయంలో కానీ, ఏ విషయంలో సరే. స్నాక్స్ బెల్ కొడుతుంది, అట్లా ఆడ స్నాక్స్ బెల్ కొడుతుంది, ఆడ స్నాక్స్ బెల్ చూడే స్టడీ అవర్ బెల్ కొడుతుంది. స్టడీ అవర్కి రాని వాళ్ళని ముక్కు చెంప లేపిస్తుంది. మేము స్టడీ చేయడానికి వచ్చినాం కానీ ఇంత టార్చర్ పడడానికి అయితే మేము రాలేదు. మా పేరెంట్స్ మమ్మల్ని జస్ట్ ఇక్కడ మేడం వాళ్ళు మేము ఎట్లా చూసుకుంటామో మేడం వాళ్ళు అట్లా చూసుకుంటారు కదా, మా పిల్లలకు భవిష్యత్తు బాగుండాలి కదా అని ఒక్క కారణం మీద ఈడ వేసిపోతారు. కానీ ఈ మేడం వాళ్ళు ఇట్లా టార్చర్ చేస్తే మేము ఎంత స్టడీ లాస్ అవుతున్నామో మాకు తెలుసు సార్. మేమైతే చాలా సఫర్ అవుతున్నాము. స్నానాలు చేస్తుంటే స్నానాల కాడ ఫోటోలు తీస్తుంది.
మేము ఒక నిమిషం, ఒక 1 మినిట్ లేట్ అయ్యి వస్తే నేమ్స్ రాసి ఎవరికి పెడుతుందో ఫొటోస్ తెలియదు, కానీ ఎవరెవరికో ఫొటోస్ పెడుతుంది. వీళ్ళు ఇట్లా చేసిరు, వాళ్ళు అట్లా చేసిరు అని. గర్ల్స్ కనుక చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి సార్. ఆ ప్రాబ్లమ్స్ కూడా మేడం అర్థం చేసుకోవాలి. మేడం ఒక గల్లే కదా సార్, మేడం అర్థం చేసుకోవాలి కదా. ఆ ప్రాబ్లమ్స్ మాత్రం మేడం అర్థం చేసుకోదు. ప్రతిసారి మమ్మల్ని సఫర్ చేస్తుంది. ఒక అమ్మాయి చదవకపోతే అమ్మాయిని గొంతు పట్టి పైకి లేపిందంట. అట్లా చేస్తే మన కరెక్ట్ అయినా సార్? మేడం కూడా ఒక స్టూడెంట్ స్టేజ్ ఉంటాయి కదా, టీచర్ స్టేజ్కి వచ్చింది. మా బాధలు కూడా మేడం అర్థం చేసుకోవాలి కదా. ఫుడ్ విషయంలో మేము ఫుడ్ ఇస్తలేమని ఆ విషయంలో మమ్మల్ని సఫర్ చేస్తుంది. సండే రోజు మాకు చికెన్ వస్తే ఆమె కేజీ చికెన్ తీసి ఆయిల్ లా మొత్తము ఫ్రైడ్ రైస్ చేపించుకొని తింటుంది. అట్లా చేయకపోతే ఆంటీ వాళ్ళని తిడుతుంది, మమ్మల్ని సఫర్ చేస్తుంది.
చేయకపోతే ఆంటీ వాళ్ళని తిడుతుంది,
ఆంటీ కూడా డైరెక్ట్ చెప్పదు సార్, క్లాస్ లోకి వచ్చిన తర్వాత అందరి ముందలా తిడుతుంది, పేరెంట్స్ విషయంలోకి వెళ్తుంది.
మమ్మల్ని క్లాస్లో సఫర్ చేస్తుంది ఆమె.
మొన్న జస్ట్ ఎవరో మేడం వాళ్ళు వచ్చారు, గీతా మేడం వాళ్ళు వస్తే ఆ మేడంకి చెప్పినామని ఆ రోజు మీ పేరెంట్స్ అందరు పోని అని ఎట్లా అంటే అట్లా తిట్టించారు మమ్మల్ని. అయితే మేమైతే మేడం వల్ల చాలా సఫర్ అవుతున్నాము. మాకైతే న్యాయం చేయాలి సార్. న్యాయం చేయకపోతే మేము ఎన్ని రోజులకున్నా ఈయనే ఉంటాం.
మాకు మేడం వద్దు సార్, మాకు మేడం వద్దు.
మాకు మాత్రం మేడం అయితే వద్దు, కొత్త మేడం వస్తే చదువుతాం, లేకపోతే మా ఫ్యూచర్ ఖరాబ్ అయినా సరే బయటనే కూర్చుంటాం మేము.
ఉదయం 11, 11:30 నుంచి ఎండలో కూర్చున్నారు. DO గారు వచ్చి ఆమెను సస్పెండ్ చేయాలి, చేసేంత వరకు మేము లేము అని చెప్పి మీరు అట్లాగే మీ పేరెంట్స్ కూడా కొంతమందిని మనం ఇక్కడ ఉన్నాం. DCGO గారు వచ్చి మనం రిక్వెస్ట్ చేస్తే కూడా మనం ఎవరు కూడా లేవలేదు. తర్వాత.
కేజీబీవి నాగనూల్లో కళ్యాణ్ అనే టీచర్ స్టూడెంట్స్ని బాగా ఇబ్బంది పెడుతుంది అనేసి మా నోటీస్కి రావడం జరిగింది. అదేవిధంగా ఒకరోజు ఒక స్టూడెంట్ని కూడా 3 అవర్స్ ఎక్కడికి వాష్రూమ్కి కానీ డ్రింకింగ్ వాటర్కి కానీ ఎక్కడికి కూడా పంపించకుండా ఇబ్బంది పెట్టిందని చెప్పేసి మా నోటీస్కి వచ్చింది. అదే కాకుండా పిల్లల దగ్గర నుంచి డబ్బులు తీసుకొని వాళ్ళకు డ్రెస్సులు ఇవ్వడము ఇట్లాంటి అవుట్ సైడ్ యాక్టివిటీస్ అన్నీ చేసిందని కూడా పిల్లలందరూ కంప్లైంట్ ఇచ్చారు, పేరెంట్స్ కూడా అందరు కంప్లైంట్ ఇచ్చారు. ఇట్లాంటివి ఏవి కూడా యాజ్ ఏ డిపార్ట్మెంట్గా యాజ్ ఏ టీచర్గా she should not do these things. ఇవన్నీ కూడా ఆమె చేసింది కాబట్టి ఖచ్చితంగా ఆమె మీద సివియర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ ఆమెకి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆమె డిఫెన్స్ స్టేట్మెంట్ ఇచ్చిన 3-4 డేస్లలో మా ఇమీడియట్గా మనం కలెక్టర్కి ఫైల్ పాస్ చేసి ఇమీడియట్గా ఆమెని ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం. ఈమె రెగ్యులర్ ఎంప్లాయ్ కాదు కాబట్టి ఈమెను సస్పెండ్ చేస్తలేము. రెగ్యులర్ ఎంప్లాయ్ అయితేనేమో ఆన్ the స్పాట్లో మనం సస్పెండ్ చేస్తుంటే, as she is a contract employee we will follow different procedure. Even ఈ స్కూల్ నుంచి మిగతా స్కూల్కి కానీ, ఈ జిల్లా నుంచి మిగతా జిల్లా కానీ, లేదా టర్మినేషన్ కానీ ఫర్దర్ హయ్యర్ అథారిటీస్ యాక్షన్ ప్రకారం మేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం.
ఎన్ని రోజులలో?
1 వీక్ లోపల కంప్లీట్ చేసేస్తాం. ఆల్రెడీ ఆమెకు నోటీస్ ఇచ్చి కూడా 3 డేస్ అయిపోయింది.
సార్, ఇంకొకటి, ఆమె స్క్వాడ్కి వెళ్ళిందని తెలిసింది.
స్కాడ్
స్క్వాడ్కి వెళ్ళిందని తెలిసింది.
స్కాడ్ కాదు బాబు, spot valuation SSC.
స్క్వాడ్కి వెళ్ళి Okay okay, దానికి వెళ్ళిందని తెలిసింది.
Spot SSC spot valuation
1 వీక్ అవుతుంది. 1 వీక్ అయినాక లీవ్ అని ఇక్కడ మేడానికి పెట్టిందంట మెసేజ్. ఇక్కడ డ్యూటీలో జాయిన్ కాకముందుకే మీరు అది ఇక్కడ పెట్టడం ఎట్లా?
స్పాట్ ముందే జాయిన్ స్టార్ట్ అవుతుంది కదా, స్పాట్ ముందటి నుంచే స్టార్ట్ అయింది కదా, వాళ్ళందరికీ ఆర్డర్స్ ముందే వెళ్ళిపోయినాయి స్పాట్కి.
జాయిన్ అయింది.
స్పాట్ 15 డేస్ ప్రోగ్రామ్ అది, ఒక రోజు రెండు రోజు ప్రోగ్రామ్ కాదు. 10th class evaluation spot ముందర నుంచి అంటే వాళ్ళందరికీ ముందే ఆర్డర్ ఇస్తాం మనం. 1 వీక్ ముందర నుంచే మనం ఈ టీచర్ ఈ వర్క్ చేయాలి, ఈ టీచర్ ఈ వర్క్ చేయాలని
అంటే ఇక్కడ డ్యూటీలో జాయిన్ కాక ముందుకు కూడా
ముందర నుంచే ఇచ్చినాం, అందరికి ఇచ్చినాం. స్పాట్ ఆర్డర్లో ఆమె ఉంది కాబట్టి ఆమె ఆ టైంలో ఇక్కడ లేదు. అది
ఓవరాల్గా ఒక 1 వీక్లో.
1 వీక్లో ఇష్యూ క్లోజ్ చేస్తాం, ఆమె మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం.